మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరో 2 నెలల్లో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకోసం అన్ని పార్టీలు సన్నద్ధమవుతున్నాయి. ఎన్డీఏ, ఇండియా కూటమి పక్షాలు ఎవరికి వారే ఎత్తుగడలు వేస్తున్నారు. ఇదిలా ఉంటే శివసేన యూబీటీ నేత మాజీ ముఖ్యమంత్రి ఉద్ధవ్ ఠాక్రే దేశ రాజధాని ఢిల్లీలో పర్యటిస్తున్నారు. బుధవారం Congress అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సమావేశం కానున్నారు. మహారాష్ట్రలో పొత్తు అంశంపై చర్చించనున్నారు. ఏ ఏ పార్టీలకు ఎన్ని సీట్లు అనే అంశంపై చర్చించనున్నారు. ఇదిలా ఉంటే ఇండియా కూటమిలో ఆమ్ ఆద్మీ పార్టీ ఉన్నా తాము ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించింది. బుధవారం సమావేశంలో తృణమూల్ Congress సహా మరికొన్ని పార్టీలు సమావేశమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల తర్వాత సమావేశం కాబట్టి ప్రాధాన్యత సంతరించుకుంది. ఈసారి మహారాష్ట్రలో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో తాజా పొత్తుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మహారాష్ట్రలోని 288 స్థానాలకు అక్టోబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి మంచి ఫలితాలను సాధించింది. అదే ఆశతో అసెంబ్లీలో గెలవాలని ప్రయత్నిస్తోంది.